సో రైతు బిడ్డ ప్రశాంత్ని చూసి నేను కూడా ఇన్స్పైర్ అయిపోయినా వ్యవసాయం చేసుకోవాలని చెప్పేసి. ఆ, అక్కడ క్యాబ్ బిజినెస్ లేకనే వీడికి వచ్చి ఇగో పొలంలో దున్నుకున్నా ఇక్కడ తోటలో. ఇంక అట్లనే నాటేసి వచ్చేస్తా. అలా ఎట్లున్నాయో కామెంట్ చేయరి. మన Hyderabadలో బుకింగ్స్ ఎట్లున్నాయి కామెంట్ చేయరి. Okay,
Bala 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 मैं हूँ Taxi waala bala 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 bala
hello friends, good morning. ఇగో ఈరోజు అయితే మనం క్యాబ్ తీయట్లేదు, ఊరికైతే వచ్చేసిన. సో ఏంటిదో ఈరోజు మీరు వీడియో మొత్తం చూడరు, అప్పుడు అర్థమవుతుంది మీకు. ఓకేనా? సో ఎట్లా మేనేజ్ చేస్తున్నామన్నా క్యాబ్లు నడవంది అని చెప్పేసి కొందరు కామెంట్ చేస్తారు కదా, సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నా. ఓకే, సో ఈరోజు అయితే మనం పొలం దున్నడానికి అంటే తోట దున్నడానికి అయితే వచ్చేసిన ట్రాక్టర్తో. సో ఈ రకంగా నేను మేనేజ్ చేసుకుంటున్నా, అర్థం చేసుకోరు. బిజినెస్ లేక బిజినెస్ ఉంటే నేను ఇంటికి ఇక్కడికి వచ్చి ఇవన్నీ ఎందుకు చేసుకుంటా. ఓకేనా? ఎండలు బాగా కొట్టి తోటల నీళ్లు లేక ఎండిపోతున్నాయి. సో అందుకోసమే వాళ్ళు వచ్చేసి ఇగో ఇట్లా సాళ్ళు పెట్టడానికి అయితే వచ్చినాయి. ఇగో చెట్టు ఈడ చచ్చిపోయింది, ఇది బత్తాయి చెట్టు. ఇగో ఇది కూడా ఎండిపోతున్నాయి. అందుకోసమే ఇట్లా సాళ్ళు పెట్టి దున్నుకుంటే నీళ్ళు పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. అందుకే ఇంక ఇట్లా దున్నడానికి అయితే వచ్చినాము. సో ఇంకా ట్రాక్టర్ ఎక్కేసి మనం దున్నడం అయితే స్టార్ట్ చేద్దాం. దీని తర్వాత ఇంకేమేం పనులున్నా అవన్నీ అప్డేట్ ఇస్తుంటా మన వీడియోలో. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తుండండి ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే. ఓకే, సో రైతు బిడ్డ ప్రశాంత్ని చూసి నేను కూడా ఇన్స్పైర్ అయిపోయినా వ్యవసాయం చేసుకోవాలని చెప్పేసి. కానీ అంత జెన్యున్ ఉండి గెలిచినందుకైతే అది ఘోరంగా పనిష్మెంట్ లాగా అయితే చేసిర్రు. పాపం ప్రశాంత్కి గెలిచిన ఆనందం అయితే లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ రోజు నేను అక్కడ ఉన్నా, దగ్గర. అది ప్రశాంత్ ఫ్యాన్స్ కాదు చేసింది, ఎవరు ఫ్యాన్స్ కాదు, అదంతా ఒక చిల్లర బ్యాచ్ చేసింది. సో దాన్ని అమర్దీప్ వాళ్ళైతే, నేను అమర్దీప్ సక్సెస్ మీట్ దగ్గర కూడా పోయినా అదే రోజు మాదాపూర్లో. సో అమర్దీప్ వాళ్ళ బ్రదర్ కానీ అమర్దీప్ కానీ ఏం చేసిరంటే ఇది ప్రశాంత్ ఫ్యాన్సే చేసిరని ఒక నెగిటివ్ అయితే ప్రచారం చేసిర్రు. సో అది హండ్రెడ్ పర్సెంట్ కాదు. సో ఆ రోజు అమర్దీప్ కారు ఫోర్డ్ వెనక నుంచి అద్దం పగలు కొట్టినప్పుడు నేను అక్కడే ఉన్నా. అది అమర్దీప్ ఫ్యాన్స్ కాదు, మన ప్రశాంత్ ఫ్యాన్స్ కాదు, ఎవరు ఫ్యాన్స్ కాదు అదైతే. సో ఆ విషయంలో అయితే నాకు చాలా బాధ అయింది, బాధ అనిపించింది కూడా. అండ్ not only వీళ్ళ కంటెస్టెంట్లే కాదు, బయట రోడ్ మీద వెళ్ళే పబ్లిక్లో కూడా ఒక ఫోర్డ్ ఫోర్డ్ ఫీగో ఒక డ్రై అంటే ఒక పర్సన్ అయితే రోడ్ మీద వెళ్తున్నాడు. సో ఆ కార్ అడ్డం వచ్చిరని ఏమైందిరా బాయ్ అడ్డం వస్తారని చెప్పేసి కార్లోంచి దిగితే ఆయనను కొట్టిర్రు. ఆయన కార్ను కూడా దడేలు దడేలు అని వెనక నుంచి కొట్టిర్రు. సో చాలామంది చాలా బండ్లను టూ వీలర్స్ పై వెళ్ళే వాళ్ళను కూడా వాళ్ళ బైక్లను వెనక నుంచి చేతులతో బట్టి గుంజిరు. అది నేనైతే అక్కడ ఉండి రియాలిటీగా చూసిన. బస్ అద్దం కూడా అసలు అది ఎవరి ఫ్యాన్స్ కాదు, అదొక చిల్లర బ్యాచ్ వచ్చి అయితే బలగొట్టింది. సో దానికైతే నేను హండ్రెడ్ పర్సెంట్ బలగుది చెప్తాను, నేను ఆ రోజు అక్కడ ఉన్నా. ఇది దాన్ని పాపం ప్రశాంత్ని ఏ రకంగా చేద్దామని చూసిరో అర్థం కాలేదు. సో మొత్తానికైతే సేఫ్గా బయటికి రావాలని కోరుకుందాం. ఎనీవే ఆ ప్రశాంత్ గెలిచినందుకు మేము చాలా హ్యాపీగా ఉన్నాం ఒక రైతు బిడ్డగా. జై జవాన్ జై కిసాన్.
తోట దున్నుడు అయిపోయినాక ఇక పొలం దున్నేసినాం మొత్తం. నార్మల్ మొత్తం దున్నేసుకొని రెడీ పెట్టేసినాం.
సో మొత్తానికి అయితే ఇగో ఇవాళ తోటలో అయితే దున్నేసిన, మొత్తం అయిపోయింది. ఇగో ఇట్లుంటుంది పరిస్థితి. అక్కడ క్యాబ్ బిజినెస్ లేకనే వీడికి వచ్చి ఇగో పొలంలో దున్నుకున్నా ఇక్కడ తోటలో. ఇంక అట్లనే నాటేసి వచ్చేస్తా. ఫస్ట్ అయితే నార్మడి దున్నేసుకొని ఇంక అన్ని పనులు చేసేసుకొని వచ్చేస్తా. మళ్ళా ఎట్లున్నాయో కామెంట్ చేయరి, మన Hyderabad లో బుకింగ్స్ ఎట్లున్నాయి కామెంట్ చేయరి. ఓకే, జై జవాన్ జై కిసాన్.